హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు మీకు స్టవ్ ఆన్ చేయకుండా చుక్క నూనె వాడకుండా అల్లం పచ్చడి ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. ఈ పచ్చడి ఇడ్లీ, వడ, దోశ ఇలా ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుంది. దీన్ని ఏ విధంగా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ పచ్చడికి కావలసిన పదార్థాలు: అల్లం ముక్కలు, చింతపండు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, బెల్లం, ఉప్పు, జీలకర్ర. మిక్సీ జార్ తీసుకుని అల్లాన్ని శుభ్రం చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఆరు నుంచి ఎనిమిది వరకు పచ్చిమిర్చి, సరిపడా ఉప్పు, ముందుగా నానబెట్టుకున్న చింతపండుని వేసుకోండి. ఈ చింతపండు అల్లం ముక్కల కంటే డబుల్ క్వాంటిటీలో ఉండాలి. ఆరు వెల్లుల్లి రెబ్బలు, అర స్పూన్ జీలకర్ర వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిలో బెల్లాన్ని వేసుకోండి. దీంట్లో కొంచెం బెల్లం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. మరొకసారి స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. టేస్ట్ చూసి ఏమైనా తగ్గినట్లు అనిపిస్తే ఇప్పుడు వేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకోండి. నాకు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఈ పచ్చడిని ఒక బాక్స్లోకి తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల వరకు పాడవకుండా ఉంటుంది. ఈ పచ్చడిలో ముందే ఎక్కువగా వాటర్ కలపకూడదండి. ముందే ఎక్కువ వాటర్ కలిపేసామంటే తొందరగా పాడైపోతుంది. మనకు కావాల్సినప్పుడు ఒక గిన్నెలోకి కొంచెం పచ్చడి తీసుకుని కొంచెం వాటర్ కానీ పెరుగు కానీ వేసుకుని ఇలా పలచగా కలుపుకుని వాడుకోవచ్చు. ఈ allam pachi పచ్చడి ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.